ఫ్రెండ్ చూడండి, మా ఇంట్లో అయితే మేమైతే పిండి వంటలు చేస్తున్నాం. ఇగో పెద్ద సకినం ఇది. ఇంకో అక్క ఒకసారి ఇక్కడ చూడు, హాయ్ చెప్పు. ఇగో చూసిన, ఇగో పెద్దక్క చూడు, పెద్దక్క ఏమాత్రం పిండి విసుకుతుంది.
ఏమైతుంది? రిటర్న్ వస్తుందా? బంద్ చేయండి నువ్వు.
ఇంగో ఇంగో ఈ అక్క చూడు, అక్క హాయ్ చెప్పు.
అయిపోయింది కూడా.
హాయ్
ఇంగో ఇవైతే కజ్జికాయలు.
బాయ్.
ఇగో ఈడ కూడా అక్క సకినాలు చేస్తుంది. అక్క ఇక్కడ చూడు, హాయ్ చెప్పు.
హాయ్.
ఇగో ఇవైతే మా ఆడబిడ్డ. ఇగో చూసినావా, ఇవైతే మా ఆడబిడ్డ చూడు అక్క, ఒకసారి హాయ్ చెప్పు అక్క, హాయ్ చెప్పు. నవ్వుతుంది చూసినావా? ఇంగో ఈమె వంతేమో మురుకులు. ఇంగో అక్కడ ఉన్నది మా హెడ్, మా బావగారు అయితే మురుకులు అయితే కాలుస్తుందో చూసిరా. ఇగో మా చిన్న బావ, మా గణపతి
అయిపోలే, అదేంటి వెయ్యి చాటకండాలు కాలేదాకా అవి
బావా చూసినావా, ఇంకో మురుకులు చేస్తుండు.
ఇగో ఇవయ్యే ఇవయ్యి.
ఇగో ఇవైతే నేను చేసిన, అందుకే ఇట్లా వచ్చినాయి. ఇంగో ఇది మా అక్క చేస్తుంది చూడు. నేనైతే నేర్చుకుంటున్నా అనమాట, ఫస్ట్ టైం నేర్చుకుని అయితే అట్లా చేసిన సకినాలు. మా అక్కనేమో పిండి పెట్టిస్తుంది, మా ఆడబిడ్డనేమో మురుకులు ఒత్తుతుంది, మా బావనేం కాలుస్తున్నాడు మురుకులు అక్కడ.
మేమేమో గిన్నె
ఇగో ఆమె అయితే ఇందాక సకినాల పిండి విసికింది అక్క, అయిపోయింది, అందుకే అట్లా చూపిస్తుంది, ఖాళీ అయింది నా గిన్నెని. ఇంకో అక్క అయితే పెద్ద చేస్తుంది చూడక్క ఒకసారి. మా తెలంగాణలో పిండి వంటల స్పెషల్ ఐటమ్ సకినాలు.
అది ఎక్కడెక్కడ పోతుంది? అంతటా పోతుందా?
పోతుంది. మీ రామకృష్ణ ఇంటికాడ కూడా పోతుంది, పోతుందట.
ఎవరి నెంబర్ ఉంటే అలా పోతుంది, అది ఉండాలి.
ఉంది, పోతుంది. రామకృష్ణ పోతుంది చూడు,
లేదు నరేష్ నీ దగ్గర లేదు, లేదు కదా.
పోతుంది. గణపతి
చూడండి ఎట్లా అల్లుతుందో అక్క సకినం అయితే.
వస్తుందా మంచిగా?
చూస్తే ఎంత బాగా వస్తున్నాయో.
పోలేగా నాన్న టాటాగో
అవ వేస్తుంది తాతయ్య.
ఇదైతే నేను చేసిన సకినం చూసిన, నేర్చుకున్నా నేనైతే ఫస్ట్ టైం ట్రై చేసిన.
ఆరిపోయింది అప్పుడే అన్నది ఆరిపోతుందా? ఆరిపోతే
ఆరిపోతుంది కొంచెం వచ్చేటప్పుడు పెట్టేస్తాను.
ఒత్తుతున్నా, అయ్యో మస్తు దగ్గరకు ఒత్తుతున్నా.
మస్తు దగ్గరకు వస్తున్నాయి అవి.
అది
కొంచెము అది
ఇది కూడా
ఫ్యాన్స్
ఇవి నేను చేసిన అనమాట,
కావాలన్నా అది
అయినందుకు అది ఉండిపోయినా.
ఫ్రై చేసిన, అందుకే అట్లా వచ్చినాయి.
కావాలమ్మా? తీసుకుందామా? అది కావాలా? ఏం కావాలి?
దొరికిందిరా.
అది
ఇంకా ఇవి తక్కువ.
చూసిరా, మా పిండి వంటలు నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి.
తీసుకుందామా?
అక్క చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు, లైక్ కొట్టమని చెప్పు అక్క, లైక్ అని చెప్పు.
లైక్ లైక్
లైట్ కొట్టు సభ ఇంకా.
లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకో అని చెప్పాలి.
అదా రైట్ కొట్టి సపోర్ట్ కొట్టు.
చూసిరా మాకు ఎట్లా నవ్వుతుంది.
లైక్ కొట్టి సబ్ సబ్స్క్రైబ్ చేయండి.
సబ్ సబ్ కాదక్క, సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పాలి.
ఇదా
ఆమె చెప్తే
చెప్పక్కయ్యా అక్క.
ఇదా?
నువ్వు చెప్పిగా.
నేను మాట్లాడట్లేదు.
ఇప్పుడు మాట్లాడింది.
చెట్టు పెడతా చెట్టు. ఇంత దగ్గర పోతున్నావు, ఎందుకు ఇచ్చుకపోతున్నా అర్థమవుతుంది.
Bye bye friends.
శాంతి పై ఇచ్చుకపోయిందా మరి?
అయినా.
Bull boy.